హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నా బర్త్డే రోజు వీడియో అండి. నా బర్త్డే రోజు విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. యూట్యూబ్లో కానీ, ఇంకా ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ ఎంతమంది మెసేజ్ చేశారంటే నిజంగా నేనైతే నాకు నిన్న మొత్తం కూడా రిప్లై ఇవ్వటమే సరిపోయిందండి. ప్రతి ఒక్కరికి కూడా రిప్లై అనేది ఇచ్చాను. యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ ఎవరైనా మిస్ అయి ఉంటే I'm so sorry అండి. మ్యాక్సిమం అందరికీ రిప్లై అనేది ఇచ్చాను. ఎంతమంది నన్ను విష్ చేశారంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నన్ను ఇంతమంది ఆశీర్వదించినందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇలాంటి బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ కావాలండి మీ ద్వారా నాకు. చూడండి, మా వాడు స్పెషల్గా నా కోసం కేక్ తెచ్చాడనమాట. వాడు కిడ్డీ బ్యాంక్లో నుంచి దాచుకొని మరీ మా మమ్మీ కోసం కేక్ తెస్తానని చెప్పేసి కేక్ తీసుకొని వచ్చాడు. నేను షాప్ నుంచి వచ్చేసరికి ఇంట్లో డెకరేషన్ లా లాస్ట్ ఇయర్ ఉన్నాయన్నమాట. అవి మొత్తం చిరిగిపోయాయి. అయినా సరే నేను సెట్ చేస్తాను, ఏం కాదులే, నీ నీ బర్త్డే నేను చేస్తానని చెప్పేసి వాడు సొంతంగా కేక్ తీసుకొని వచ్చి నేను వచ్చేసరికి షాప్ నుంచి డెకరేషన్ చేశాడండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా గిఫ్ట్ కూడా తెస్తా అన్నాడు. గిఫ్ట్ వద్దులే నాన్న అని చెప్పేసి ఒక కేక్ అయితే తీసుకురాలే అన్నాను. కేక్ తీసుకొని వచ్చాడనమాట. ఇంకా మా బుడ్డోడు వచ్చాడు, మా మేనల్లుడు. ఇది వచ్చేసి నైట్ టైం అండి. డే అంతా షాప్లో ఉండి నైట్ ఎనిమిది గంటలకు ఆ టైంకి ఇంటికి వచ్చేసాను. అప్పటికి మా వాడు వచ్చేసరికి ఇలా అరేంజ్ చేశాడనమాట. ఏదైనా సరే పిల్లలు అలా చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మా వాడు మా అమ్మాయి కలిసి ఇద్దరు ఇలా అరేంజ్ చేశారు ఇంట్లో మేము వచ్చేసరికి. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే అవుతుందండి. మా అల్లుడు వచ్చాడనమాట. అత్త కేక్ కట్ చేస్తున్నాను తీసుకురా అంటే మా చిన్న తమ్ముడు తీసుకొని వచ్చాడనమాట. ఒక స్మాల్ పార్టీ అనమాట. పిల్లల సమక్షంలో నా బర్త్డే ఈసారి గ్రాండ్ సెలబ్రేషన్ అయితే నాకు చేశారు మా పిల్లలు. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా నేను ప్రతి సంవత్సరం బర్త్డే అయితే కంపల్సరీగా జరుపుకుంటాను. ఎప్పుడైనా పెళ్ళైన కానించి నేను చేసుకోలేకపోయినా సరే మా తమ్ముళ్ళు అయితే ఇంటికి తీసుకువెళ్ళి మరి నా birthday celebration అయితే చేస్తారు ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఈ బర్త్డే. ఎందుకంటే మా వాడు చేశాడనమాట స్పెషల్గా. వాడైతే మా పిల్లలకి ఒక మంచి అలవాటు ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే పిల్లలు మనం ఎవరైనా కొనుక్కోమని డబ్బులు ఇస్తే మా పిల్లలు ఇద్దరు కూడాను డబ్బులు అస్సలు వేస్ట్ చేయరండి. దాన్ని కిడ్డీ బ్యాంకులో వేసుకుంటారు. ఏదైనా అవసరం వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా దాన్ని యూజ్ చేస్తారనమాట. అది మంచి హ్యాబిట్. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలకి అలాంటి వాళ్ళకి డబ్బులు ఇంకొద్దిగా ఇవ్వాలని కూడా అనిపిస్తుంది. డబ్బులు అస్సలు ఖర్చు పెట్టరండి.
కిడ్డీ బ్యాంక్లో వేసుకొని బర్త్డేకి మమ్మీ బర్త్డేకి నేనే చేస్తానని చెప్పేసి గిఫ్ట్ తెస్తా అన్నాడు. ఇంకా కేక్ తెస్తా అన్నాడు. ఏందేందో అన్నాడు. కానీ ఏమొద్దు నాని, డబ్బులు వేస్ట్ చేయకుండా ఒక కేక్ తే చాలు అని చెప్పేశాను. అందుకే ఓన్లీ ఒక కేక్ తెచ్చాడు, గిఫ్ట్ వద్దన్నాను. మా వాడి సమక్షంలో చేస్తున్నానమాట ఈ బర్త్డే. నాకు చాలా అంటే చాలా స్పెషల్ బర్త్డే అనమాట ఇది. నిజంగా అండి నేను ఒకటి చెప్తాను, అసలు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఇంకా వాట్సాప్లో కానీ నన్ను అభిమానించే వాళ్ళు ఇంతమంది ఉన్నారా అని చెప్పేసి నాకైతే కళ్ళలో నీళ్ళు తిరిగాయి నిన్నైతే. అసలు ఎన్ని విషెస్ అండి, ఫోన్ చేశారు మా చుట్టాలు కానీ ఇంకా మా ఫ్రెండ్స్ అంటే చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎంతమంది విష్ చేశారో ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీ ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి యూట్యూబ్లో. ఇంకొక విషయం ఏంటంటే నా మేనల్లుడికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇదే ఫస్ట్ బర్త్డే అనమాట. లాస్ట్ ఇయర్ కూడా చేశాను, కాకపోతే వాడికి అంత ఊహ తెలియదు. ఇప్పుడు వాడు బర్త్డే అని కేక్ కట్ చేస్తాను, అత్తతో పాటు అత్తతో పాటు క్లాప్స్ కొడుతుండు, వాడైతే విషెస్ చెప్తుండు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నా మేనల్లుడు నా బర్త్డే కోసం వచ్చాడనమాట. సో ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని ఆ దేవుణ్ణి ఎప్పుడూ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇది నాది birthday celebration వీడియో అనమాట. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుంది. అలాగే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయటం వల్ల మన వీడియోలు మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ని చూస్తూనే ఉండండి, Kothuri vlogs. Last and ఫైనల్గా అయితే మరొక్కసారి అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికండి, అక్కలకి కానీ చెల్లెలకి కానీ అన్నలకి తమ్ముళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. నన్ను విష్ చేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇంతమంది ఆదరాభిమానాలు పొందినందుకు నాకైతే ఎంత హ్యాపీగా ఉన్నానంటే నేను అసలు మాటల్లో చెప్పలేనండి. నేను అంత హ్యాపీగా ఉందన్నమాట. ఆ మెసేజ్లన్నీ చూశాక అందరికీ రిప్లై ఇస్తుంటే అసలు ఇంతమంది అభిమానాన్ని నేను సంపాదించానే అన్న ఆనందం నాకైతే నేను మాటల్లో చెప్పలేను అసలుకి. చాలా అంటే చాలా హ్యాపీ ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి నన్ను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Okay, bye.